యేసుక్రీస్తు రాబోతున్నాడు. ఆయన తిరిగి వస్తాడని వాగ్దానం చేశాడు. నిజంగా రానున్నాడు. ఈ భూమిపై అన్యాయం, శ్రమలు, హింసలు, కన్నీళ్లు అన్నీ మాయమయ్యే సమయం దగ్గర పడుతుంది. యోహాను సువార్త 14:3లో ప్రభు స్పష్టంగా చెప్పాడు, నేను మళ్ళీ వచ్చి నేను ఉండు స్థలములలో మీరు ఉండులాగున మరలా వచ్చి మిమ్మును తీసుకుని పోవుదును అని. ఆ రాకడ ఎప్పుడొస్తుంది? ఎలా జరుగుతుంది? ఆయన రాకడికి ముందు సంఘం ఎక్కడుంటుంది? ఈ ప్రశ్నలకు బైబిల్లో మూడు ప్రధానమైన సిద్ధాంతాలుగా, సమాధానాలుగా ఉన్నాయి. వాటిని అర్థం చేసుకోవడం ద్వారా మనం చివరి రోజులలో ఎలా జీవించాలో తెలుసుకోవచ్చు. ఇది భవిష్యత్తు కాదు, ఇది మన జీవితం మీద ప్రభావం చూపే సత్యం. మరి ప్రభు రాకడ శ్రమలకు ముందు జరుగుతుందా, మధ్యలో జరుగుతుందా, లేక శ్రమల తర్వాతనా? ఇవే ఇప్పుడు మనం తెలుసుకోబోయే మూడు ముఖ్యమైన విషయాలు. వీడియో చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ 1, ప్రీ ట్రిబులేషన్, శ్రమలకు ముందు రాకడా. కొంతమంది విశ్వాసుల నమ్మకం ఏంటంటే దేవుడు తన సంఘాన్ని శ్రమ ప్రారంభమయ్యే ముందు భూమి మీద నుండి తీసుకెళ్తాడు అని. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రభు రహస్యంగా వచ్చి తనను నమ్మిన వారిని మేఘాల మీద తీసుకువెళ్తాడు అని. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఆయన గర్వకారులకు శిక్షను చూపించే ముందు తన ప్రజలను కాపాడతాడని నమ్మకం. ప్రకటన గ్రంథం 3:10లో నీ సహనాన్ని చూచి నేను నిన్ను రక్షింతును అనే వాక్యం కూడా ఈ అభిప్రాయానికి బలమిస్తుంది. ఇది ముఖ్యంగా డార్బీ అనే థియాలజియన్ ద్వారా 19వ శతాబ్దంలో విస్తరించి అమెరికాలో పెద్ద ఎత్తున నమ్మబడుతున్న సిద్ధాంతం. వారు నమ్మేది ప్రభు మాకు శ్రమ ఇవ్వడానికి కాదు, విమోచించడానికే వస్తాడు అని. నెంబర్ 2, మిడ్ ట్రిబులేషన్, శ్రమల మధ్యలో రాకడా. ఇంకొంతమంది విశ్వాసులు మిడ్ ట్రిబులేషన్ సిద్ధాంతాన్ని నమ్ముతారు. అంటే ప్రభువు 7 ఏళ్ల శ్రమల కాలంలో మధ్యలో వస్తాడు. మొదటి 3.5 సంవత్సరాలు నిస్సందేహంగా కష్టమైనవైనా మహాశ్రమ మాత్రం మిగతా భాగంలో మొదలవుతుంది. దానియేలు 9:27 ప్రకారం మధ్యలో అబోమినేషన్ ఆఫ్ డెసోలేషన్ ఏర్పడుతుంది. అంటే దేవుని మందిరంలో జరిగే ఒక అపవిత్రమైన భయంకరమైన చర్య. ఇది దేవుని నివాస స్థలాన్ని శూన్యంగా చేస్తుంది. యేసు చెప్పినట్లు ఇది మహాశ్రమల కాలంలో జరగబోయే కీలక సంఘటన. మత్తయి సువార్త 24:15-21లో యేసుక్రీస్తు చెప్పినట్లుగా అది వచ్చినప్పుడు ప్రజలు పర్వతాలకు పారిపోవాలని ఆయన హెచ్చరించాడు. మిడిల్ ట్రిబులేషన్ సిద్ధాంతం నమ్మేవారు చెబుతున్నది ఏమిటంటే సంఘం కొంత శ్రమ అనుభవించాల్సిందే, అది పరిశుద్ధతకు మార్గం, తర్వాత ప్రభువు రక్షణ కలిగిస్తాడని నమ్మకం.
Number 3, post tribulation, శ్రమల అనంతరం రాకడ. చరిత్రలో మొదటి శతాబ్దపు క్రైస్తవులు శ్రమ అనంతరం ప్రభు రాకను నమ్మేవారు. ఇది పోస్ట్ ట్రిబులేషన్ సిద్ధాంతం. మత్తయి సువార్త 24:29-31 ప్రకారం, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రములు రొమ్ము కొట్టుకొందురు. మరియు ఆయన గొప్ప బోరతోనూ తన దూతలను పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగుచేతురు అని వ్రాయబడింది. అప్పుడే ఆయన తన ప్రజలను తీసుకుపోతాడు. ఈ వాక్యం ప్రకారం సంఘం పూర్తిగా శ్రమను అనుభవించాల్సి ఉంటుంది. కానీ చివరికి దేవుని నీతిమంతులుగా నిలబడతారు. ఈ సిద్ధాంతం ప్రకారం క్రైస్తవులకు బోధించబడింది, శ్రమ మనకు బాధ కాదు, ఒక రకమైన గెలుపు ప్రయాణం. దేవునికి విశ్వాసంగా నిలబడే వారిని ఆయన మరవడు అని. ఇప్పటి వరకు మనం 3 సిద్ధాంతాలు చూసాం. శ్రమకు ముందు, మధ్య, తర్వాత ప్రభువు వస్తాడనే 3 దృక్కోణాలు. కానీ ఏ సిద్ధాంతం నిజమైనదో మనం ఖచ్చితంగా ఊహించలేము. కానీ మనం చేయవలసింది మాత్రం స్పష్టంగా ఉంది, ఏ సమయంలో అయినా ఆయన రాకకు సిద్ధంగా ఉండటం. మత్తయి సువార్త 24:44లో యేసుక్రీస్తు చెబుతున్నాడు, మీరు ఊహించని సమయంలో మానవ కుమారుడు రానున్నాడు గనుక సిద్ధంగా ఉండండి. మనం పాపాలలో జీవిస్తూ ప్రభువు ఇంకా రారు అని ఊహించకూడదు. ఆయన రాక నిశ్చయంగా జరుగుతుంది. అది రహస్యంగా కానీ, గర్వకారులకు భయంగా కానీ, ఆయన ప్రజలకు మాత్రం విమోచనంగా ఉంటుంది. కాబట్టి బైబిల్ చదవండి, ప్రార్థనలో ఉండండి, పవిత్రమైన జీవితం గడపండి, ప్రభు రాకడకు సిద్ధపడి ఉండండి. మీ హృదయాలను సిద్ధపరచుకోండి. ప్రభువు మీకు తోడై ఉండునుగాక. God bless you.